హాయ్ అండి, welcome to Rohini tailors. నిన్నటి వీడియోలో బ్యాక్ పార్ట్ అనేది చాలా క్లియర్గా చెప్పాను. ఒకవేళ చూడపోయి ఉంటే అది చూడండి. ఒకవేళ మేము మాకు బ్యాక్ పార్ట్ వచ్చి హ్యాండ్స్ రావట్లేదు అంటే కనుక ఈ రోజు వీడియో చూడండి. హ్యాండ్ పార్ట్కి మనం ఫోర్ హోల్డింగ్స్లో తీసుకోవాలి. క్లాత్ అనేది ఫోర్ హోల్డింగ్స్లో తీసుకోవాలి. ఓపెన్స్ అనేవి మనకు ఆపోజిట్లో పెట్టాను, క్లోజింగ్స్ అనేవి నాకెళ్ళి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే వేస్టేజ్ కోసం హెచ్చు తక్కువలు లేకుండా ఒక లైన్ గీసేసుకుంటున్నాను. ఇది వేస్టేజ్ లైన్. నెక్స్ట్ వీళ్ళకి థ్రెడ్ పైపింగ్ చేస్తున్నాను, అందుకే పావించు మందం ఒక లైన్ గీస్తున్నాను. జస్ట్ పావించు మందం ఒక లైన్ గీసాను. నెక్స్ట్ అంతా ఆది బ్లౌజ్లో నుంచే చూపిస్తానండి, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు క్లియర్గా అర్థమైంది. అయితే మనం ఏది మెజర్ చేయాలన్నా సరే బ్యాక్ పార్ట్ నుంచే మెజర్ చేయాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ సైడ్ నుంచి మెజర్ చేయాలి. రివర్స్లో తీసుకోండి బ్లౌజ్ ఎప్పుడైనా సరే. కొలత ఆది బ్లౌజ్లో నుంచి హ్యాండ్ కొలత కోసం మాత్రం రివర్స్లోనే తీసుకోండి. ఇప్పుడు చూడండి, రివర్స్లో నేను బ్లౌజ్ ఎలా ఉందో అలాగే ఇక్కడ ప్లేస్ చేసేస్తున్నాను. ఇక్కడ ప్లేస్ చేసేసి ఫస్ట్ హ్యాండ్ లూజ్ పెట్టేయండి. హ్యాండ్ లూజ్ ఎక్కడికైతే హ్యాండ్ వచ్చిందో అక్కడికి హ్యాండ్ లూజ్ మార్క్ చేయండి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ మార్క్ చేశాక హ్యాండ్ లూజ్ పర్ఫెక్ట్గా పట్టేసుకొని ఇలాగా హ్యాండ్ హైట్ కుట్టెక్కడికుందో అక్కడికి ఒక మార్క్ చేయండి. హ్యాండ్ హైట్ అనేది కుట్టెక్కడికుందో అక్కడికి ఒక మార్క్ చేసేయండి. పావించు పైకి మార్క్ చేయండి. కుట్టెక్కడికుందో అక్కడికి ఒక మార్కు, పావించు పైకి ఒక మార్కు గీయండి. గీసాక ఇప్పుడు చూడండి, హ్యాండ్ హైట్ దగ్గర ఒక ఫింగర్ పెట్టండి, హ్యాండ్ లూజ్ దగ్గర ఇలా చేపెట్టండి, ఇలా లాగినట్టు చేయండి. ఇలా లాగినట్టు చేస్తే పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనేది మనకి హ్యాండ్ లోత్ ఎంత తీయాలి అనేది చాలా మందికి అర్థం కాదు. వాళ్ళకి ఇట్లా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కరెక్ట్ కుట్టెక్కడికుందో అక్కడికి ఒక మార్కు, ఒక పావించు పైకి ఒక మార్కు, ఖర్చుల కోసం పావించు పైకి ఒక మార్కు గీయండి. ఇప్పుడు మనకి ఏమేమి వచ్చాయి? హ్యాండ్ లూజ్ వచ్చేసింది, హ్యాండ్ డౌన్ వచ్చేసింది, హ్యాండ్ హైట్ వచ్చేసింది. ఓకేనా? ఇంకా మనకి ఆది బ్లౌజ్తో పని లేదు. ఇప్పుడు హ్యాండ్ హైట్ ఎంత ఉందో అంతా ఎగ్జాక్ట్లీ స్ట్రైట్గా ఒక లైన్ తీసుకుందాము. మళ్ళీ హ్యాండ్ డౌన్ ఎంత ఉందో అంతా ఒక స్ట్రైట్గా ఒక లైన్ తీసుకుందాము. పర్ఫెక్ట్గా వాళ్ళు ఆది బ్లౌజ్ మంచి కుదిరిందంటే మన మనం కుట్టే బ్లౌజ్ కూడా కుదిరినట్టే. ఓకేనా? ఇప్పుడు వచ్చేసేసి హ్యాండ్ ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చూద్దాము. ఆర్మ్ లూజ్కి వచ్చేసేసి లాస్ట్ కుట్టు, ఈ లాస్ట్ కుట్టు ఎక్కడికుందో అక్కడ నుంచి స్టార్ట్ చేయండి. అక్కడ నుంచి షోల్డర్ కుట్లు ఎక్కడికున్నాయో అక్కడికి ఖర్చులు అనేవి వెనక పక్క ఉంటే వెనక పక్కకి మలిచి పట్టుకోండి, ఇలా లాగితే కరెక్ట్గా రావాలి. ముందు పక్కకుంటే ముందు పక్కకు మలిచి పట్టుకోండి. అందరూ వెనక్కి పట్టుకోమంటారు కానీ ఇట్లా వెనక్కి పట్టుకున్నారనుకో చూడండి ఎగుడు దిగుడుగుంది. మనం స్ట్రైట్గా పట్టుకోవాలి. కొంతమంది ఫ్రంట్కి పెడతారు ఖర్చులు, కొంతమంది బ్యాక్కి పెడతారు, కాబట్టి చూసుకోండి. ఇక్కడ నాకు ఎయిట్ ఇంచెస్ వచ్చింది వీళ్ళ ఆర్మ్ లూజ్ అనేది. ఆర్మ్ లూజ్ అనేది ఎయిట్ ఇంచెస్ వచ్చింది. అదే ఎయిట్ ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసేయండి. అదే ఎయిట్ ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసేస్తే సరిపోతుంది. ఇక టూ ఇంచెస్ ఖర్చులు అనేవి మనకి అతుకులు పడతాయి, తర్వాత వేసేసుకోవచ్చు కుట్టేటప్పుడు. ఓకేనా? ఆర్మ్ లూజ్ వచ్చేసింది, హ్యాండ్ డౌన్ వచ్చేసింది. నెక్స్ట్ ఆర్మ్ కర్వ్ ఎలా తీయాలో చూపిస్తాను. ఆర్మ్ కర్వ్కి వచ్చేసేసి మ్యాక్సిమం అందరికి వన్ ఇంచు సరిపోతుంది. ఎవరో థర్టీ సిక్స్ కన్నా ఇంకా ఎక్కువ బాడీ ఉన్న వాళ్ళకి ఇక్కడ వన్ అండ్ హాఫ్ తీసుకోండి. థర్టీ సిక్స్ థర్టీ ఫోర్ కన్నా లోపలికి ఉన్న వాళ్ళకైతే వన్ ఇంచు, చిన్న సైజు వాళ్ళకైనా సరే వన్ ఇంచు సరిపోతుంది. ఈ వన్ ఇంచు నుంచి ఆర్మ్ లూజ్కి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ తీసుకోండి.
ఇలా స్ట్రైట్గా ఒక లైన్ తీసుకోండి. ఇలా ఒక లైన్ తీసుకొని ఇప్పుడు ఆర్మ్ లూజ్ నుంచి వన్ ఇంచ్ పాయింట్ దగ్గరికి ఇలా పట్టుకోండి. టేప్ని ఇలా పట్టుకొని ఇలా మధ్యలోకి మడత పెట్టేయండి. టేప్ని ఆఫ్కి మడత పెట్టేసేసి ఇలాగా ఒక పాయింటింగ్ చేయండి. ఇలా ఒక పాయింటింగ్ చేస్తే ఇది మిడ్ పాయింట్ అనమాట. ఈ పాయింటింగ్ దగ్గర నుంచి ఆర్మ్ రౌండ్ స్కేల్ని ఎలా ప్లేస్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ స్కేల్ని ఇలా పెట్టేసేయండి. ఇలా కరెక్ట్గా ఎలా అయితే ప్లేస్ అవుతుందో అలా పెట్టేసేసి ఇలాగా కరువు గీసేయాలి. ఓకేనా, కరువు వచ్చేసింది. నెక్స్ట్ ఇటు సైడ్ ఇటు సైడ్ అయితే ఉండి లేనట్టు కరువు ఉండాలి. అసలు ఉండి లేనట్టు కరువు ఉండాలి. దార పోగంత సన్నగా అందులో కలిసిపోవాలి. ఓకేనా, చూసారు కదా ఇలాగా. ఇప్పుడు మనకి ఆర్మ్ రౌండ్ వచ్చేసింది, హ్యాండ్ ఆర్మ్ రౌండ్ వచ్చేసింది. ఇక్కడ హ్యాండ్ కర్వ్ కరెక్ట్గానే వచ్చింది. ఇక్కడ వీళ్ళకి చిన్న సైజ్ బ్లౌజా పెద్ద సైజ్ బ్లౌజా దాన్ని బట్టి హ్యాండ్ లోత్ అనేది తీయాలి. ఇక్కడ నేనైతే ముప్పావు ఇంచు దాకా తీస్తున్నాను. వీళ్ళు నైన్ ఇంచెస్ బ్లౌజ్ అంటే పెద్ద సైజ్ బ్లౌజే కాబట్టి నైన్ ముప్పావు ఇంచు దాకా హ్యాండ్ లోత్ అనేది తీస్తున్నాను. ముప్పావు ఇంచు దాకా అలా పెట్టుకొని మళ్ళీ ఇంతే ఆర్మ్ రౌండ్ స్కేల్ ఇందాక ఎలా అయితే ప్లేస్ చేసామో అలా ప్లేస్ చేసేసి పర్ఫెక్ట్గా ఇలా కరువు గీసేయండి. ఓకేనా, ఇప్పుడు మళ్ళీ ఇటు తిప్పేసేయండి. ఇటు తిప్పేసేసి హ్యాండ్ కర్వ్ అనేది ఆర్మ్ లూజ్లోకి కలిసిపోవాలి. ఆర్మ్ లూజ్లోకి కలిసిపోయేటట్టు ఇలాగా ఇలా కర్వ్ ఇచ్చేయండి. ఓకేనా, మీరు చూసినట్లయితే హ్యాండ్ లోతు హ్యాండ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా కొత్తగా రావాలన్నమాట. స్టార్టింగ్ కొత్తగా రావాలి, ఎండింగ్లో కొత్తగా రావాలి. ఇంత కొత్తగా తీసుకోవాలి. ఇప్పుడు మనకి హ్యాండ్ కటింగ్ అనేది హ్యాండ్ మార్కింగ్ అనేది అయిపోయింది. మీకు అర్థమై ఉంటే కనుక లైక్ ఇవ్వండి. అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో ఎక్కడ ఏ పాయింట్ అర్థం కాలేదో క్లారిటీగా నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా ఆన్సర్ ఇస్తాను. ఇప్పుడైతే మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేద్దాము. ఓకేనా, హ్యాండ్ లోతు తీయడం అనేది పర్ఫెక్ట్గా లేకపోతే మనకి ముడతలు అనేది వచ్చేస్తుంది. హ్యాండ్ లోతులోనే ఉంటుంది మనకి బాడీ ఫిట్టింగ్ మొత్తం కూడా. అందుకని హ్యాండ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా నేర్చుకోండి. మనకి హ్యాండ్ కటింగ్ కంప్లీట్ అయిపోయినాక ఈ రెండు ఇలా ఓపెన్ చేసేద్దాము. ఓపెన్ చేసేసి షోల్డర్ కాట్ అయితే కంపల్సరీ పెట్టుకోండి. ఇక్కడ కాట్ ఒకటి కంపల్సరీ పెట్టుకోండి. ఇప్పుడు ఇలాగా ఓపెన్ చేసేద్దాము. ఇలా రెండు పొరలుగా ఓపెన్ చేయాలి. కాట్లు పెట్టుకున్నాక రెండు పొరలుగా ఓపెన్ చేసేసేసి ఇప్పుడు హ్యాండ్ లోత్ అనేది కట్ చేద్దాము. హ్యాండ్ లోత్ అనేది చూడండి ఇక్కడ నుంచి సన్నగా స్టార్ట్ అవుతుంది మనకి హ్యాండ్ లోత్ కట్ చేయడం అనేది.
చూసారు కదా ఎంత సన్నగా స్టార్ట్ అయ్యి ఎంత సన్నగా క్లోజ్ అయిపోయిందో చూసారు కదా. మీకు కూడా అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమై ఉంటే కనుక మన హ్యాండ్ కటింగ్ వీడియో అనేది మీకు అర్థమై ఉంటే కనుక లైక్ ఇచ్చేయండి. ఒకవేళ నాకు కటింగ్ రావట్లేదు అక్క, ఎంత ట్రై చేసినా కటింగ్ రావట్లేదు అనుకునే వాళ్ళు మన ప్యాటర్న్ ట్రై చేయండి. నేను ప్యాటర్న్లో ప్రతిదీ కూడా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఇచ్చేస్తాను. డాట్స్ అయినా కానీ డాట్స్ లేదా ఫ్రంట్ లోతు అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఇచ్చేస్తాను. హ్యాండ్ చూడండి, నేను లోతు పెట్టేసి ఇస్తాను. హ్యాండ్ లోతు అనేది పర్ఫెక్ట్గా కట్ చేసి ఇస్తాను. చూసారు కదా హ్యాండ్ లోత్ అనేది ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసి ఇచ్చానో. మీకు ఈ హ్యాండ్ లోతు రాకపోయినా కానీ మన ప్యాటర్న్ అనేది బాగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి ప్లాస్టిక్ పీస్ కాబట్టి మీకు చాలా బెనిఫిట్గా ఉంటుంది. ఎక్కడ పడేసినా కానీ చినగదు, వాటర్ ప్రూఫ్ ఉంటుంది, తడిసినా కానీ ఏం కాదు. మెయిన్ ఏంటంటే మనకి మార్కింగ్ చేసుకోవడానికి ఇట్లాగా ప్యాటర్న్ మీద పెట్టే అంటే క్లాత్ మీద పెట్టేసేసి ఇలా స్ట్రైట్గా ఒక స్కేల్ని యూజ్ చేసినట్టు యూజ్ చేసుకుంటూ లైన్స్ గీసేసుకోవచ్చు. అదే మీరు పేపర్ అట్టాలు ఇస్తున్నారు కదా చాలామంది, అదైతే ఇట్లా ఫింగర్తో పట్టుకుంటూ పట్టుకుంటూ మీరు మార్క్ చేసుకోవాల్సి వస్తుంది. అదే మన ప్లాస్టిక్ ప్యాటర్న్ అయితే పర్ఫెక్ట్గా మ్యా వచ్చేస్తుంది ప్యాటర్న్ కటింగ్ అనేది. మీకు కావాలనుకుంటే nine four nine three eight two four seven six వన్కి వాట్సాప్ చేసేయండి. నేను ఈ ప్యాటర్న్ అనేది పంపిస్తాను. బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ రాని వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. బిగినర్స్కి కూడా నేర్చుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. మీ బ్లౌజ్ అనేది మీరు ఈ ప్యాటర్న్ లాంటివి తీసుకొని ట్రై చేయండి. ఎక్కడ ఎన్ని మార్కింగ్స్ చేయాలో కూడా మీకు కూడా అవగాహన వస్తుంది, ఒక అవగాహన వస్తుంది, ఎలా మార్క్ చేయాలి అనేది కూడా అర్థమైపోతుంది. మీరు కూడా నేర్చుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. కావాలంటే వాట్సాప్ చేసేయండి. Thank you.